భారత రాజ్యాంగ పరిరక్షణ లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని టీపీసీసీ కార్యదర్శి దేవులపల్లి యాదగిరి అన్నారు. భారత రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి మహనీయుల ప్రతిష్టను దెబ్బతీయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చూస్తోందని ఆయన ఆరోపించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని గట్లమల్యాల, సంతోష్ నగర్ గ్రామాలలో మాజీ సర్పంచ్ తిప్పని రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, గోపీకృష్ణ, బొమ్మల యాదగిరి, లింగం యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎన్ఎస్యుఐ ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన పాదయాత్రను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి మహనీయుల ప్రతిష్టను దెబ్బతీయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చూస్తుందని పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగంపై చేసిన వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనమన్నారు. కార్యక్రమంలో మండల నాయకులు అచ్చిన సత్తయ్య, శ్రీనివాసరెడ్డి, ఇమ్రాన్, చెలికాని యాదగిరి, శివగౌడ్, నాగరాజు, బాలయ్య, సురేష్ పలువురు నాయకులు పాల్గొన్నారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గట్లమల్యాల మరియు నూతనంగా ఏర్పడ్డ సంతోష్ నగర్ గ్రామాల్లో పాదయాత్ర చేయడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల దాదాపు దేశంలో తొంభై మూడు కులాలకు సంబంధించి మరి నూట ఇరవై కోట్ల జనాభాకు సంబంధించి భారత రాజ్యాంగాన్ని రద్దు చేద్దామనే బీజేపీ కుట్ర, అమిత్ షా, నరేంద్ర మోదీ గారి కుట్రలను తిప్పి కొట్టాలి. మరి వారి కుట్రలను ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మా అధిష్టాన మాది నాయకులు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈరోజు ఈ రెండు గ్రామాల్లో పాదయాత్ర రావడం జరిగింది. మరి కేంద్రంలో బీజేపీ అమిత్ షా చేస్తున్నటువంటి కుట్రలను మరి ప్రతి ఒక్కరికి తెలియజేయడం.